హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని చాలా యూస్ఫుల్ టిప్స్ షేర్ చేస్తున్నానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడిన మంచి టిప్ అండి. చాలామందికి కాళ్ళు, చేతులు, నెక్ దగ్గర బ్లాక్ అయిపోతూ ఉంటుందండి. అలాంటి వాటికి పార్లర్ చుట్టూ తిరగకుండా మన ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతోటి చాలా ఈజీగా మనం స్కిన్ అనేది చాలా వైట్గా చేసుకోవచ్చండి. ఇలాగా వీక్లీ వన్స్ చేసుకుంటే చాలండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్క వాష్లోనే మన స్కిన్ అనేది చాలా వరకు వైట్ వస్తుందండి. మనం ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక షాంపూ అండి, 1 రూపీ షాంపూ, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఒక షాంపూ తీసుకొని అది మనం ఒక బౌల్లో వేసుకోవాలండి. అలాగే అరచెక్క నిమ్మరసం ఇందులోనే మనం స్క్వీజ్ చేసుకోవాలి. ఇందులోనే నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఈనో ప్యాకెట్. ఒక ఈనో ప్యాకెట్ తీసుకొని ఇందులోనే కట్ చేసి వేసుకోవచ్చు. షాంపూ అనేది మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. నిమ్మకాయ అనేది బ్లాక్ మరకలు కానీ బ్లాక్నెస్ని కానీ బాగా అది రిమూవ్ చేస్తుందండి. అలాగే ఈనో కూడా మనకి స్కిన్ వైట్లోని చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మూడు కూడా మనం మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనం ఎలాగ అప్లై చేయాలో చూపిస్తానండి. మన కాళ్ళకి, చేతులకి కూడా, చేతులు మోచే వరకు కూడా మనం ఇది అప్లై చేసుకోవాలండి. ఈ పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసుకొని మనం ఒక 5 మినిట్స్ దీన్ని స్క్రబ్ చేసుకోవాలండి. ఇది మనం వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకొని కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మన కాళ్ళు అనేవి, కాళ్ళు చేతులు చాలా వైట్ వస్తాయండి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆలూని తీసుకొని హాఫ్ వరకు కట్ చేసుకొని ఆలూతోటి మనం ఈ విధంగా మనం స్క్రబ్ చేసుకోవాలండి. ఆలు యూజ్ చేయడం వల్ల మనకి ఫింగర్స్ దగ్గర బ్లాక్నెస్ అనేది చాలా వరకు రిమూవ్ అవుతుందండి. నెక్స్ట్ మనకి నెయిల్స్, గోళ్ళు కూడా ఆలుతోటి మనం స్క్రబ్ చేయడం వల్ల మంచి షైనింగ్ వస్తాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం మనకి డ్రై అవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇలాగా స్క్రబ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత మనం దీన్ని వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇలాగే హ్యాండ్స్ కూడా అప్లై చేసి చూపిస్తానండి. మనం హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా మనం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనం స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. నెక్స్ట్ మనకి గోళ్ళ దగ్గర బ్లాక్ అనేది పోతుంది, చాలా వరకు కూడా మంచి స్కిన్ అనేది బ్రైట్నెస్ వస్తుందండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత సేమ్ అలాగే ఆలుతోటి మొత్తం కూడా స్క్రబ్ చేసుకోవాలండి. నెయిల్స్కి మెయిన్ అప్లై చేసుకోవాలండి. నెయిల్స్కి బాగా ఇలాగా స్క్రబ్ చేయడం వల్ల నెయిల్స్ అనేవి మంచి షైనింగ్ వస్తాయండి.
ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకోవాలండి. చల్లటి నీళ్ళు అస్సలు యూజ్ చేయకూడదు. ఒకవేళ ఎవరికైనా కాళ్ళు నొప్పులు కనుక ఉన్నట్లయితే ఈ వాటర్లోని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలండి. రాళ్ళుప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి మనం క్లీన్ చేసుకోవడం వలన కాళ్ళు నొప్పులు తగ్గుతాయండి. నెక్స్ట్ మనకి చాలా బాగా క్లీన్ అవుతుంది. చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను. ముందు కాలుకి ఇప్పుడుకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఫస్ట్ వాష్లోనే చాలా వరకు బ్రైట్నెస్ వచ్చింది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్తోని మనం తుడిచేసి మీరు యూస్ చేసే ఏదైనా సరే క్రీమ్ని అప్లై చేసుకోవాలండి. బాడీ లోషన్ కానీ క్రీమ్ని కానీ ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా ఎందుకు అప్లై చేయాలంటే అది డ్రై అయిపోకుండా ఉంటుందండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇంకా హ్యాండ్స్ కూడా అదేవిధంగా క్లీన్ చేసుకున్న తర్వాత బాడీ లోషన్ని హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవాలండి. చూడండి, ముందు హ్యాండ్స్కి ఇప్పటికి చాలా వరకు డిఫరెన్స్ వచ్చిందండి. మనకి కాళ్ళు చేతులు చాలా మంచి షైనింగ్ వచ్చాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.